Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి 9వ నెల మరి 9వ తేదీ 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి టాప్ క్వాలిటీ అయినటువంటి కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ మరి దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ప్రభాగంతో అయితే కనిపిస్తుంది మనకు. మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు కానీ, అలాగే భుజ భాగం కానీ, వీటి ముందు భాగాలు కానీ నేను ఇప్పుడు చూపిస్తాను. మరి ప్రైజెస్ వీటి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మరి చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. అలాగే వీటి కళ్ళ భాగాలు చూస్తున్నారు. మరి ఏనా మనమేనా?
అవును.
ఏం చెప్తున్నారు రేటు? కాడి రేటు?
1.20.
ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి, మంచి సైజులు అని చెప్పుకోవచ్చు. ఎన్ని పళ్ళతో ఉన్నటివి?
నాలుగు బళ్ళను.
రెండు నాలుగేనా? రెండు నాలుగేనా?
రెండు నాలుగు బళ్ళు.
బాగోతానా గెలలో?
బాగోతాయి.
మరి ఏమైనా బెదిరిస్తాయా?
పట్టుకుని చూసుకున్నాం వాళ్ళు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం అని ఎమ్మెల్యే దగ్గర నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పెద్దయ్య. పెద్దయ్య.
పెద్ద. మీరు రైతుల వ్యాపారమా?
వ్యాపారస్తులే.
వ్యాపారస్తులేనా? మరి ఎంత రేటు? 1.20 కదా. మరి
ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
నాలుగు నాలుగు ఆరా? మరి 10 పైననే ఫిక్స్ రేట్ అయితే బేరం ఉంటుంది అంటావు.
ఇస్తామా వాళ్ళు ఇస్తారు రైతా.
మరి ఇంటికాడికి వస్తే గిరాలు కట్టి చూపిస్తావా?
బేరం అడిగిస్తాను.
అదే ఫ్రెండ్స్, మరి చూసారు కదా వీటి లొకేషన్ వెళ్తే మరి సేద్యం పనులు చూసినా కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి మీ నెంబర్ చెప్పిన?
93 90 61 39 22.
93 90 61 39 22. ఏం పేరు అంటే నీ పేరు?
పెద్దయ్య.
పెద్ద రైట్. అదే మీదేనా ఏమన్నా సపరేట్? అది సపరేట్.
సపరేట్.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. అలాగే ఇక్కడ మనకు సింగిల్గా కనిపిస్తుంది. ఇదేనా? ఎన్ని పళ్ళతో ఉన్నది?
ఆరు బళ్ళు.
6 బాల్తో ఉన్నది. ఎవరు?
బొల్దు.
బల్దూరు. వ్యాపారమా? మరి చేద్దాంలో ఏ పక్క వస్తుంది? ఏ పక్క వస్తుంది గెలంలా?
నడుము పక్క.
ఎడం పక్క వస్తుంది. కుడి పక్క రాదా? రాదా? ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మీడియం సైజులో ఉన్నటువంటి మరి కిలారి మిక్సింగ్ అయినటువంటి ఎద్దని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి దీన్ని అయితే మరి కనిపిస్తుంది కదా మనకు. మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 60,000 అని చెప్తున్నారు. మరి సేద్యం పనులు కానీ లెఫ్ట్ సైడ్ వస్తుందట ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ అయితే మరి ఇవే టాప్ అని చెప్పుకునే విధంగా అయితే మనకు కనిపిస్తున్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి కాంటాక్ట్ చేయండి. Okay friends, thank you. Right.